హలో అందరికీ నమస్తే, welcome to Sandeep the Explorer YouTube channel. ఈరోజు అంటే విశిష్టంగా అంటే ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాంతానికి అయితే మనం చేరుకున్నాం. ఆ ప్రత్యేకమైన ప్రాంతం మన తెలంగాణ రాష్ట్రంలోని భూదాన్ పోచంపల్లి. సో ఇప్పటికీ ఎన్నో పవర్ లూమ్స్ ఉన్నా కూడా మనకు హ్యాండ్లూమ్తో అయితే ఇక్కడ క్లాత్ తయారవుతుంది. మన ఈ పోచంపల్లి క్లాత్ అనేది అంటే పోచంపల్లి శారీస్ అనేది మనకు దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఎంతో ప్రసిద్ధిగాంచిన చీరలని చెప్పొచ్చు. అండ్ మనకి ఇక్కడ అంటే చీరలతో పాటు ఇంకా రకరకాల ఫ్యాబ్రిక్స్ అయితే మనకు తయారవుతున్నాయి. కళా పునర్వి హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చాం. సో మనకు ఈరోజు చీర ఎలా తయారవుతుంది, ఇక్కడ నేతన్నల పనితీరు ఎలా ఉందనేది మనమైతే చూసి తెలుసుకుందాం. So follow.
నేను ఈ వీడియోని షూట్ చేసిన తర్వాత ఎడిట్ చేయడానికి నాకు చాలా టైం పట్టింది. ఎందుకంటే నాకు అదంతా అర్థం కావడానికి కొంచెం టైం పట్టింది. అలాగే మీరు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం వీడియోని చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేయండి, ఇంకా నచ్చితే షేర్ చేయండి అండ్ నాకు సపోర్ట్ చేయండి. పట్టు చీరల తయారీలో మనకు ముఖ్యంగా రా సిల్క్ని వాడతారు, అంటే పట్టుదారం. ఈ సిల్క్ అనేది పట్టు పురుగుల నుంచి సేకరిస్తారు. తెలంగాణలో కూడా ఈ పట్టుదారం ఉత్పత్తి చేస్తారు, కానీ ఇక్కడ మనకు బెంగళూరు నుంచి అయితే దిగుమతి చేసుకుంటున్నారు. అలా దిగుమతి చేసుకున్న దారాన్ని సింగిల్ పోగు నుంచి వార్పుగా, వెప్టుగా తయారు చేస్తారు. వార్ప్ అంటే పొడుగు, వెప్ట్ అంటే అడ్డం. వార్ప్ అయితే 2 ప్లే 3 ప్లే అంటే 3 పోగులు కానీ 2 పోగులు కానీ కలిపి ఒక దారంగా అయితే తయారు చేస్తారు. కానీ వెప్ట్లో మాత్రం 6 ప్లే అంటే 6 దారాలు కలిపి ఒక దారంగా తయారు చేస్తారు. అలా తయారు చేసిన వార్పుని చీరను బట్టి అంటే 100 పోగులు కానీ ఇంకా ఎక్కువ కానీ చీర లెంత్, బ్లౌజ్ లెంత్ని బట్టి మేజర్ చేసుకొని మనకైతే వార్పుని తయారు చేసుకుంటారు.
ఇది వార్పు అంటారు. నిలువు చీరలకు నిలువు 8 చీరలు వస్తాయి.
వార్పు, ఓకే ఓకే.
ఇందులో వీటికి మేము గుర్తులు వేస్తున్నాము, కలర్ అద్దాలి. గుంజు గుంజు.
అంటే అక్కడ వరకు వాటిని క్లోజ్ చేసేస్తారా?
ఇవి మొత్తం చీర గుర్తులు వేస్తున్నాం అన్నట్టు. వేసి ఇక బ్లౌజులో మన కొంగుకు గుర్తులు పెడుతున్నాము, లోపల తీసుకుపోయి డై చేస్తాము.
ఇది కంప్లీట్గా అంటే అక్కడ నుంచి
8 చీరలు ఆ నుంచి ఇక్కడ ఇంత పొడుగు 8 చీరలు, 8 చీరలు పొడుగు అన్నట్టు వార్పు అంటారు.
8 చీరలా?
వార్పు ఇది
ఎన్ని చీరలు ఇక్కడ అక్కడ లాస్ట్ వరకు?
ఈ లాస్ట్ వరకు 8 చీరలు అవుతాయి.
ఈ వార్పుని మనకు బ్లీచ్లో అయితే ముంచి ఆరబెడతారు. ఎందుకంటే ఈ రా సిల్క్ అనేది రంగులు అద్దడానికి వీలుగా ఉండదు. ఆ తర్వాత వార్పుకి రంగులు అద్దటం అంటే మనకు ఏ రంగు కావాలి, ఏ డిజైన్ కావాలి, బ్లౌజ్ ఏ డిజైన్లో ఉండాలి, ఏ రంగులో ఉండాలి అనేది చూసుకొని రంగులు అద్దడం అనే ప్రాసెస్ అయితే జరుగుతుంది. సో రంగులు అద్దిన తర్వాత మనకు వెప్టులో మనకు డిజైన్స్ అనేవి చేస్తారు. అంటే అచ్చు ఎలా చీరలో ఏ డిజైన్ కావాలి, ఎలా ఉండాలి అనేది డిజైన్ చేసి రంగులు అద్దడం అయితే జరుగుతుంది.
బ్లీచింగ్ తీసిన తర్వాతకు ఈ టైప్లో వస్తుంది.
ఓకే
ఇది అయిపోయినాక అక్కడ బాబిన్స్ మీద తిప్పుతాం, డబ్బాల మీద.
ఓకే.
ఆ డబ్బాల మీద తిప్పినాక మర్తాస్కేమో అందులో పోస్తాం, చిన్నాసేమో మిషన్ మీద పోస్తాం.
ఓకే
చిన్నాస్ మీద పోసినాక ఇట్లా డిజైన్ వేస్తాం. ఇది డిజైన్ చూసుకుంటా.
ఓకే
ఇది అయిపోయినాక డల్ కలర్ నుంచి డార్క్ కలర్ వరకు, లైట్ కలర్ నుంచి డార్క్ కలర్ వరకు చేస్తాం.
ఓకే ఓకే
ఇది అయిపోయినాక ప్రాసెసింగ్ అయిపోయినాక టై అండ్ డై అంటే ఇక్కడ కట్లు వస్తాయి, లబ్బర్లు వస్తాయి, అవన్నీ కట్టుకుంటే చేస్తాం.
ఓకే ప్రతి దానికి
అది అయిపోయినాక ఈ టైప్లో అయిపోతుంది. నేస్తారు, బాబిన్స్లో తిప్పుకొని నేసుకుంటారు అన్నమాట.
వీడియో షూట్ చేస్తున్నప్పుడు నాకు ఒక మెషిన్ కనబడ్డది, ఆస్ మిషన్. అదే చింతకింది మల్లేశం గారు నెట్ఫ్లిక్స్లో సినిమా ఉంటుంది మల్లేశం అని చెప్పి, ఆయన అయితే ఇది ఆస్ మిషన్ని తయారు చేశాడు. ఎలాంటి ఇంజనీరింగ్ టెక్నిక్స్ లేకుండా, ఎలాంటి నాలెడ్జ్ లేకుండా వాళ్ళ అమ్మ కోసం అయితే తయారు చేశాడు. సినిమా కూడా చాలా బాగుంటుంది, ఒకసారి వీలుంటే చూడండి. ఇంకా సిల్క్ రా ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా ఫైనల్గా మనం మగ్గం నేయడానికి. సో మనకి ఇక్కడైతే చాలా మగ్గాలు ఉన్నాయి, చాలామంది చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వేస్తున్నారు. సో మనం వెళ్ళి అది ఎలా నేస్తున్నారు అనేది ఒకసారి అయితే చూద్దాం.
మీరు డిజైన్ చేయడం కాకుండా డైరెక్ట్ ఈ వీటిలలోనే డిజైన్ అవుతుంది. కింద వాళ్ళు ప్రాసెస్ చేసేటప్పుడే డిజైన్ చేసి ఇస్తారు.
చేసిస్తారు.
సో దీన్ని మీరు దీంట్లో పెట్టుకొని చేసుకున్నప్పుడు మీకు
లైన్గా వస్తాయి డిజైన్. దీని తర్వాత ఇవే రావాలి.
ఓకే ఓకే ఓకే. అంటే మనకు ఒకప్పుడు కింద భూమిలో ఉండదు కానీ అది
అది గుట్ట మొగ్గం అంటారు దాన్ని.
దానికి దీనికి డిఫరెన్స్ ఏందన్నట్టు?
ఇదంటే ఎట్లా అంటే మన ముఖాలు కింద కూర్చుంటే లేవ కూర్చుంటే ఇబ్బంది అని చెప్పేసి ఉంటారు.
ఓకే, కాళ్ళతోనే వేసేది.
తిరగవచ్చు.
ఓకే, అవునవునవును.
గుట్ట మొగ్గం ఉండలేం కదా, కొత్త కూర్చొని పని చేయాలి.
ఇదంతా ఎట్లా అంటే అన్న చెప్పాను కానీ ఇదంతా కంప్లీట్గా కిందనే ప్రాసెస్ అవుతుంది. కిందనే అయిన తర్వాత ఓన్లీ మనం దీని మీద నేసినప్పుడు ఈ ప్లేస్లో దేని ప్లేస్లో అది వస్తుంది అన్నట్టు.
Okay okay okay.
ఇట్లా వరుస తీసుకోవాలి, వరుస ఉంటుంది, వరుస ఉంటుంది.
ఆహాహాహా. ఓకే, దీంట్లో కూడా లైన్ ఉంది మళ్ళా. ఇప్పుడు దీంట్లో కూడా ఒకదాని తర్వాత ఒకటి, మళ్ళీ ఇది తీసుకోవాలి, నెక్స్ట్ తర్వాత ఇది తీసుకోవాలి. ఓకే ఓకే.
అట్లా వరుస ఉంటుంది.
ఆహాహా. కింద ప్రాసెస్ చేసి
కిందనేమో అయితే ఇవేమో ఇంటికాడ తిప్పుతారు, అమ్మ అన్న భార్య అన్న ఎవరన్నా తిప్పుతారు వీళ్ళు ఇంటికాడ. ఇక్కడ తయారయ్యేదేమో వీళ్ళు ఇక్కడ.
అంటే అందులో ఒక్కటి మిస్టేక్ అయినా కూడా మనకు డిజైన్ అనేది మారిపోతుంది కంప్లీట్గా. ఒక్క శారీ చేయడానికి.
ఇప్పుడు 7 మీటర్లు ఉంటుంది బ్లౌజ్, 6 మీటర్లు బ్లౌజు, 7 మీటర్లు ఉంటుంది
ఓకే, 6 మీటర్లు శారీ, 1 మీటర్ బ్లౌజు, అంటే మనకు 7 మీటర్లు ఉంటుంది కంప్లీట్గా చీర.
బ్లౌజు. 7 మీటర్లు ఉంటుంది.
7 మీటర్లు అంటే మనకు ఒక 5 డేస్.
5 రోజులు 4 రోజులు నేసిన బట్టి ఉంటుంది అది.
ఓకే ఓకే. దాని మీద టైం స్పెండ్ చేసిన దాన్ని బట్టి.
అంతే అంతే.
అంటే మీకు ఒక్క చీర నేస్తే ఎంత ఇస్తారు?
ఒక చీర అని కాదు, 8 చీరలు, 7 చీరలు వేస్తే 15,000.
ఓకే, అంటే మీరు మంత్లీ ఎన్ని చీరల వరకు చేస్తారు?
ఒక వారం మధ్య పడుతుంది, 7-8 చీరలు అవుతుంది మంత్లో, మంత్.
1 మంత్లో, 1 మంత్కి 8 చీరలు.
అంతే.
ఓకే, మనకి ఇప్పుడు ఇది మనకు హ్యాండ్లూమ్ కాబట్టి మనకు ఇంత టైం ప్రాసెస్. అదే మనకు పవర్ లూమ్ అయితే ఇంత ప్రాసెస్ ఉండదు.
అయితే సాంచి
డైరెక్ట్ ప్రింట్ కొట్టేయడమే అంతే, అది పెద్ద టైం ఏం పట్టదు మనకు.
కట్ చేస్తే చాలా చాలా అయిపోయాయి. ఇక్కడ చూసుకోవాలి, అది కూడా కండ అయిపోయింది, ఇలా నాటే ఉంటుంది కదా, ఇట్లా కండ అయిపోయి చూసుకోవాలి, పోగు చేయగానే ఆగిపోతుంది.
అవును. ఓకే.
ఇది అట్లాగా ఇదేమో మనం చేతితోటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేయాలి.
ఓకే ఓకే. అన్న వీడియో చూసుకుంటూ కూడా చేస్తుండు.
నీకోసం బార్డర్ల సైనికుడు గస్తీ కాస్తున్నాడు ఈ దేశాన్ని కాపాడడానికి. రైతన్న దేశానికి అన్నం పెడుతున్నాడు. నేతన్న నీ గౌరవాన్ని కాపాడే బట్టనేస్తున్నాడు. చేస్తున్న పని ఏదైనా, పడుతున్న కష్టం ఏదైనా మీ అందరికీ సలాం, జై హింద్. ఈ వీడియో అయితే ఇంతే. ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మమ్మల్ని సపోర్ట్ అయితే చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ రీచ్ ఉండదని తెలిసినా కూడా మేము షూట్ చేస్తున్నాం, ఎందుకంటే ఒక కొత్త కంటెంట్ తీసుకురావాలని.
ఇక్కడ మన పోచంపల్లిలో సొసైటీ ఆఫీస్ పక్కనే ప్రమీలమ్మ చాయ్ డబ్బు ఉంది. కాఫీ తాగుతున్నాం మేము, సూపర్ ఉంది. మొన్న వచ్చినప్పుడు చాయ్ తాగినాం, చాలా బాగుంది. మళ్ళీ ఒకసారి వచ్చి చాయ్ తాగుదామని అంటే కాఫీ పెట్టించింది, చాలా అద్భుతంగా ఉంది.